పని ప్రదేశాల్లో లైంగిక వేధింపులను నిరోధించి మహిళలకు సురక్షితమైన వాతావరణాన్ని సృష్టించడం కోసం రెండు వేల పదమూడులో ఫోక్ యాక్ట్ ని తీసుకొచ్చారు. అయితే భారత్లోని రాజకీయ పార్టీలు మాత్రం ఈ యాక్ట్ పరిధిలో లేవు. వాటిని కూడా ఈ చట్టం పరిధిలోకి తీసుకురావాలన్న పిటిషన్ను సుప్రీంకోర్టు ఇటీవల తోసిపుచ్చింది. దీంతో దేశవ్యాప్తంగా పలు రాజకీయ పార్టీల్లో లైంగిక వేధింపులు, హింస బెదిరింపుల వంటి విషయాలకు భయపడి మహిళలు రాజకీయాల్లోకి రావడానికి జంకుతున్నారు. అయితే మహిళల భద్రత గురించి ఉపన్యాసాలు ఇచ్చే రాజకీయ పార్టీలు మాత్రం ఈ చట్టం పరిధిలోకి తమ పార్టీలు వచ్చేలా చర్యలు తీసుకోవడం లేదు. ఈ ఫోక్ యాక్ట్ చట్టం కింద తప్పనిసరి అయిన అంతర్గత ఫిర్యాదుల కమిటీ ఏసీసీని ఏర్పాటు చేసిన ఏకైక పార్టీగా ఉన్న సిపిఐఎం ఇతర పార్టీలకు ఆదర్శంగా నిలుస్తుంది. దేశంలోని మహిళల భద్రత కోసం ఎన్ని చట్టాలు తెచ్చినా ఇప్పటికీ పని ప్రదేశాల్లో శారీరక, మానసిక వేధింపులు తగ్గుముఖం పట్టడం లేదు. ఈ చట్టాలను కఠినంగా అమలు చేయాల్సిన ప్రభుత్వాలు కూడా అంతగా శ్రద్ధ పెట్టకపోవడంతో స్త్రీలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పని ప్రదేశాల్లో వారి రక్షణ కోసం వచ్చింది మహిళలపై లైంగిక వేధింపులు అయి నిషేధ పరిష్కారం కోసం చట్టం పదమూడు రెండు వేల పదమూడులో దీని సంక్షిప్త నామే రెండు వేల పదమూడు డిసెంబర్ తొమ్మిదిన ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ఇది మహిళలకు భద్రత, గౌరవప్రదమైన పని ప్రదేశాన్ని కల్పిస్తుంది. పది లేదా అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్న అన్ని పని ప్రదేశాల్లో, పబ్లిక్, ప్రైవేట్ సెక్టర్లలో, కార్పొరేట్ ఆఫీసులలో, విద్యా సంస్థలు, ఆసుపత్రులు, ఎన్జిఓలు, ఇండ్లలోని పనులకు సంబంధించిన ఈ చట్టం వర్తిస్తుంది. పని ప్రదేశాల్లో భౌతికంగా తాకడం లేదా లైంగికంగా ప్రయోజనాలు కోరటం, ఫోన్ చిత్రాలు చూపించడంతో పాటు లైంగికంగా మాటలు, ఆ సంజ్ఞలు చేయడం వంటి ఈ చట్టం కింద ఈ వేధింపుల కిందకే వస్తాయి. చట్టంలోని సెక్షన్ నాలుగు ప్రకారం పది లేదా అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులున్న సంస్థల్లో అంతర్గత ఫిర్యాదుల కమిటీ ఏసీసీని ఏర్పాటు తప్పనిసరి చేసింది. ఇందులో సీనియర్ మహిళా ఉద్యోగి ప్రెసిడెంట్ ఆఫీసర్గా ఉంటారు. ఏసీసీ తమ వద్దకు వచ్చే ఫిర్యాదుల విచారణలపై దృష్టి సారిస్తుంది. ఇక పది మంది కంటే తక్కువగా ఉద్యోగులున్న సంస్థల్లో ఆ విషయంలో జిల్లా అధికారులు స్థానిక ఫిర్యాదుల కమిటీ ఎల్సిసిని ఏర్పాటు చేస్తారు. అయితే పిటిషన్ కొట్టేసిన సుప్రీంకోర్టు అంటే ఈ చట్టం రాజకీయ పార్టీలకు వర్తించడం లేదని, పలు రాజకీయ పార్టీల్లో మహిళలు లైంగిక వేధింపులు, హింస బెదిరింపులను ఎదుర్కొంటున్న సంఘటనలు అనేకం ఉన్నాయి. దీంతో రాజకీయ పార్టీలను ఫోర్స్ చట్టం కింద తీసుకురావాలని దాఖలైన రిట్ పిటిషన్ను భారత సర్వోన్నత న్యాయస్థానం దాఖలైంది. అయితే ఈ న్యాయస్థానంలో ఈ విషయంలో తాము జోక్యం చేసుకోలేమని చెప్పింది. ఈ నెల ఒకటిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిజేఐ జస్టిస్ గవాయ్ నేతృత్వంలోని ఓ బెంచ్ ఈ పిటిషన్ ని కొట్టివేసింది.